హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ముగ్ధ మాధవి విరచిత అంశం అనంతం మహాప్రస్థానం శ్రీశ్రీ అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. అనంతం మహాప్రస్థానం శ్రీశ్రీ. ఇక వినండి ముగ్ధ మాధవి విరచితం. పీడిత ప్రజల గొంతుక మహాప్రస్థాన కవి శ్రీశ్రీ. తెలుగు సాహిత్యంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలికిన కవి శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు. ఆ మహాకవి రచనలు భావుకతకు బదులుగా ప్రజల సమస్యలకు, ప్రజల పేదలకు ప్రతినిధులు అయ్యాయి. మహాప్రస్థానం అనేది శ్రీశ్రీ రచించిన ప్రజా కవితా సంకలనం. తన కాలంలోని సామాజిక, ఆర్థిక అసమానతలపై తిరుగుబాటు స్వరంగా ఈ మహాప్రస్థానంలోని కవితలన్నీ స్పష్టంగా కనపడతాయి. దీనిలో కార్మిక, కర్షక, శ్రామిక వర్గాల గురించి, వారి సమస్యల గురించి విప్లవాత్మకమైన ఆలోచనలతో నూతనోత్తేజాన్ని కలిగించే కవితలు రాశారు. ఇందులోని ప్రతి పదం, ప్రతి శబ్దం పురాతన వ్యవస్థలను ఛేదించి నూతన సమాజాన్ని నిర్మించాలనే సంకల్పం చైతన్యం కలిగిస్తుంది. 1910వ సంవత్సరం ఏప్రిల్ 30న విశాఖపట్నంలో జన్మించిన శ్రీశ్రీ 1933, 1947 సంవత్సరాల మధ్యకాలంలో మహాప్రస్థానంలోని 40 కవితలను రాశారు. 1950వ సంవత్సరంలో మొదటిసారి పుస్తకంగా మచిలీపట్నం నుంచి నళినీమోహన్ ప్రచురించారు. ఈ మహాకావ్యం వచ్చి 75 ఏళ్లయింది. ఆయన ఒక విప్లవ కవి, హేతువాది, అభ్యుదయవాది మరియు నాస్తికుడు. ఆధునిక సాహిత్యాన్ని మహాప్రస్థానానికి ముందు, మహాప్రస్థానానికి తరువాత అని విభజించవచ్చు అని చెప్పటం ఏమాత్రం అతిశయోక్తి కాదు. మహాప్రస్థానంకు ముందు సాహిత్యం ఎక్కువగా భావకవిత్వము, శృంగార కవిత్వంతో కూడి ఉండేది. దీనికి ప్రత్యామ్నాయంగా శ్రీశ్రీ కవిత్వం అనేది విలాసానికి కాదు, పోరాటానికి ఆయుధం అని రచించారు.
శ్రీశ్రీ భాష చాలా సూటిగా, ఘాటుగా, స్పష్టంగా ఉంటుంది. చక్కటి అలంకారాలు, ఛందస్సు, యతిప్రాసలతో కాకుండా సామాన్యుడికి సైతం అర్థమయ్యే సులభమైన పదాలను వాడేవారు. అందుకే ఆయన కవితలు కార్మికుల, కర్షకుల, శ్రామికుల గుండెల్లో నిండి ఉంటాయి. శ్రీశ్రీ తన మహాప్రస్థానం ద్వారా తెలుగు సాహిత్యంలో ప్రజల గొంతుకను వినిపించారు. ఆయన కవితలు నేడు కూడా సామాజిక చైతన్యానికి దోహదం చేస్తాయి. శ్రీశ్రీ మహాప్రస్థానం అనేది అభ్యుదయ కవిత్వానికి ఒక ముఖ్యమైన కవితా సంకలనం. ఇందులో కవి సామాజిక అన్యాయాలు, అసమానతలు మరియు పీడనలకు వ్యతిరేకంగా తన గళాన్ని వినిపిస్తాడు. ప్రపంచపు బాధ అంతా శ్రీశ్రీ బాధ అని చలం పేర్కొన్నారు. శ్రీశ్రీ ప్రపంచపు బాధని తన బాధగా చేసుకున్నందుకే మహాకవి అయ్యారు. శ్రీశ్రీ మహాప్రస్థానాన్ని తన మిత్రులు కొంపెల్ల జనార్దన్ రావుకు అంకితం ఇచ్చారు. తన జయభేరి కవితలో నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అంటూ ప్రకటించి మానవ సమూహవాదాన్ని వినిపించాడు. కాదేదీ కవిత కనర్హం, కుక్కపిల్ల, అగ్గిపుల్ల, సబ్బుబిళ్ళ అంటూ ఛందస్సులు, యతిప్రాసలతో సంబంధం లేకుండా రాశారు. రుక్కులు అనే కవితలో వాడుక భాషను సైతం ఆయన శైలిలో ప్రయోగించారు. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి అంటూ సమాజంలో అంతర్గతంగా ఉన్న నవ్యలోకాన్ని ఆవిష్కరించి ప్రజల ఆలోచనల్లో మార్పు కోరుతూ నవ సమాజ నిర్మాణానికి సారథిలా నిలిచి పాఠకుల్లో విప్లవ స్ఫూర్తిని రగిలించారు. యముని మహిషపు లోహగంటలు మబ్బు చాటున ఖణేల్మన్నాయి అంటూ 1934లోనే మహాప్రస్థానం ద్వారా తిరుగుబాటును ప్రకటించాడు. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారి రూపంలో సమాజంలోని అణగారిన వర్గాల జీవన పోరాటాన్ని చిత్రీకరిస్తారు. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, అనేక మంది శ్రామికుల జీవితం.
ఎదిరించకు లోహ విహంగాలను, కదిలించకు సుప్త భజంగాలను, ఉండని మస్తిష్క కులాయంలో పలికించకు మౌన మృదంగాలను, కెరలించకు శాంతి తరంగాలను. ఇలా అన్ని నిషేధ ఆజ్ఞలే ఈ సాహసి అనే కవితలో. కానీ ఇవి ఎవరు ఎవరికిచ్చారు? వీటిని ఎదిరిస్తే ఏమవుతుంది? ఎదిరిస్తే భవిష్యత్తు మారుతుంది. అందుకనే మౌన మృదంగాన్ని పొగలకొట్టి మంత్ర నగరి సరిహద్దులు తుడిచెయ్యాల్సిన అవసరాన్ని మనసులో నాటుకునేలా చేస్తుంది. భిక్షువర్షీయసి కవిత మహాప్రస్థానం తెచ్చిన వస్తు విప్లవానికి, అభ్యుదయ అభివ్యక్తికి సంకేతం. ఇందులో దారి పక్క చెట్టు కింద కూర్చున్న కాంతి లేని గాజు కళ్ళ ముదుసలిని కవితా వస్తువుగా తీసుకున్నాడు. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు నెత్తురు క్రక్కుకుంటూ నేలకు నేరాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే ఆ అనే ఒక్క అక్షరంతో ఎదుటివారి భావాల్ని అర్థవంతంగా చూపిన తీరు ప్రశంసలకు తిరస్కారాలకు అతీతంగా వ్యక్తి తనదైన నిబద్ధతతో నిమగ్నతతో ఉండాలని సందేశాన్ని ఇచ్చాడు. పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగా కాలువ కట్టే ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్. ఇందులో శ్రామికుల జీవితం, శ్రామికుల శ్రమ యొక్క విలువ గురించి మాట్లాడుతూ వారి ఘర్మజలానికి ఖరీదు లేదు అని ప్రతిజ్ఞ కవితలో ఆగ్రహంగా ప్రకటిస్తున్నాడు. శ్రమజీవులను ఉద్దేశించి త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కొత్త నినాదం పుట్టింది కూడా శ్రీశ్రీ వల్లనే. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు? ప్రభువెక్కిన పల్లకి కాదోయ్, అది మోసిన బోయీలెవ్వరు? విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో ఈ 4 లైన్లు చదివి దివాకర్ల వెంకటావధాని గారు 200-300 ఏళ్ల తెలుగు సాహిత్య చరిత్రలో ఇలా అన్నవాడు ఎవడూ లేడు అని ఒక ఉద్వేగంతో చెప్పారట. పతితులారా, భ్రష్టులారా, బాధా సర్పద్రష్టులారా, బ్రతకాలి.
పనికి మాలి శనిదేవత రథచక్రపు టిరుసులలో పడి నలిగిన దీనులారా ఏడవకండేడవకండి అంటూ వారిని సముద్ధరించేందుకే వారి కోసమే కలం పట్టి ఆకాశపు దారి వెంట హడావుడిగా వెళ్ళిపోయే రథచక్రపు ప్రళయఘోషను భూమార్గం పట్టించిన అసలైన సామ్యవాద కవి శ్రీశ్రీ. జగన్నాథ రథచక్రాలు విచ్చేశాయి వచ్చేశాయి, రారండోయ్ రండో అంటూ ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి. ఆ రోజు వచ్చేదాకా కాలంతో సంబంధం లేకుండా శ్రీశ్రీ మహాప్రస్థానం ప్రభావం తగ్గదు. మహాప్రస్థానం అంటే కేవలం కవితల సమాహారం కాదు. ప్రజల కోసం, ప్రజల గొంతుకుగా, ప్రజల భవిష్యత్తును అక్షరాలలో అలుముకునే ప్రయత్నం. ప్రతి పంక్తి ఓ జ్వాల, ప్రతి పదం ఓ ప్రళయం, ప్రతి శబ్దం ఓ మేలుకొలుపు. శ్రీశ్రీ మహాప్రయాణం 73 ఏళ్ల వయసులో చెన్నైలో 1983 జూన్ 15న ముగిసింది. ఇదండి అనంతం మహాప్రస్థానం శ్రీశ్రీ అంటూ ముగ్ధ మాధవి విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.